మాజీ ఒంగోలు జాతి పశు పోషకులు కొత్తపల్లి చిన్నారెడ్డి గారికి యొక్క దృశ్యాలతో సత్కరిస్తున్నారు సూర్య స్కూల్ అధినేత.
ఓకే, మనకే నీళ్ళు పని బాధ ఉందా ఇవి కూడా.
7వ నెంబర్ అయినటువంటి వడ్డెమాను మధుసూదన్ రెడ్డి గారు తిప్పిరెడ్డిపల్లి గ్రామం పెండ్లిమర్రి మండలం చేత ప్రదర్శనలో ముందు ముస్తాబై లాగుతున్నటువంటి జత చిరునామా ఆశీర్వాద కమిటీ వాళ్ళు ఉండాలి అందుబాటులో. మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి 300 అడుగుల దూరాన్ని 38 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి మొదటి రౌండ్లో ఒక్క సెకండ్ వెనుకంజలో కొనసాగుతూ ఉన్నాయి.
హాయ్ అన్న, ఎల్లయ్య అన్న. కడప
కడప డైలాగ్ చెప్పు, బాగా చెప్పావు.
ఏది కడపది? ఏది
ఏదో ఒకటి
చెప్తా
కడప ఏదో ఒకటి డైలాగ్ చెప్పు.
కాదు, యూట్యూబ్. ఫ్యాన్ ఏది? ఎండపోతున్న పగిలిపోతాయి చెల్లు, అది లేకుంటే.
ఏ ఛానల్?
Midhun Ongole bulls.
డైలాగ్ బాగా చెప్పావు ఇంతకుముందు బాలకృష్ణ డైలాగ్ చెప్పావు.
సుమంత
ప్రదర్శనలో మన ముందు ముస్తాబై లాగుతున్నటువంటి జత రెండవ రౌండ్ పూర్తయ్యేసరికి 600 అడుగుల దూరాన్ని నిమిషం 38 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 3 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతూ ఉన్నాయి. కేకలు రావాలా, కేరింతలు రావాలా?
ఆడ తిప్పుతాను నేను ఇప్పుడు.
కేకలు. ఇవి గ్రామీణ క్రీడలు, రైతు సంబరాలు. రావాలా నుంచి స్పందన జత చివరికి వెళ్ళిపోతాయి.
ఆయన డైలాగ్ చెప్తే
అదేలే.
డైలాగ్ చెప్తే ఆయన కేకలు వచ్చాయి.
వరడి కిషోర్ రెడ్డి తిన్నది. రేపు మళ్ళీ మహిళా కాలేజ్ వెళ్ళాలి. మహిళా
ప్రదర్శనలో మన ముందు లాగుతున్నటువంటి జత మూడవ రౌండ్ పూర్తయ్యేసరికి 2 నిమిషాల 42 సెకండ్ల పూర్తి చేసుకొని ఈ జత మూడవ రౌండ్ లో మొదటి స్థానానికి 2 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతూ ఉన్నాయి. మొదటి స్థానానికి 2 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతూ ఉన్నాయి. కేకలు రావాలా, కేరింతలు రావాలా?
చూద్దాం.
కేకలు రావాలా? నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి అనగా 1200 అడుగుల దూరాన్ని వడ్డెమాను మధుసూదన్ రెడ్డి గారి జత 3 నిమిషాల 44 సెకండ్ల పూర్తి చేసుకుని నాలుగవ రౌండ్లో మొదటి ఉన్నాయి.
జనాలు ఆడిపోవద్దు.
ఇవి గ్రామీణ క్రీడలు, రైతు సంబరాలు రావాలా నుంచి స్పందన ఈ జత చివరికి వెళ్ళిపోతాయి. కమిటీ వాళ్ళు అందుబాటులోకి రావాలన్నా ఓమయ్యన్నా, కమిటీ వాళ్ళు అందుబాటులో ఉండాలా?
ఏ కాలిపోతానే బా.
కాల్తాను ప్యాకెట్ పడేసినారు.
అది ఐడి పిల్లాని పేరు మీద ఉంది.
ఆహా
ఏదైనా కామెంట్ చేస్తే బాగుండదని చేయడంలే.
ఆహా, మార్చుకో అంతే.
మళ్ళీ లైకులు సర్ప్రైజులు.
5వ రౌండ్ పూర్తయ్యేసరికి 1500 అడుగుల దూరాన్ని వడ్డేమాను మధుసూదన్ రెడ్డి గారి చేత 4 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి తనుపొద్ది రవిశంకర్ రెడ్డి గారి జత, ఈ జత రెండు కూడా సమానంగా కొనసాగుతూ ఉన్నాయి. 5వ రౌండ్ లో సమానంగా కొనసాగుతూ ఉన్నాయి. మొదటి స్థానానికి కేకలు రావాలా?
అలాగే డ్రాలో 8వ జత వారు కూడా సిద్ధంగా ఉండాలన్నా. హెవీ హెవీ కాంపిటీషన్ జతలు ఉన్నాయి ఇంకా.
ప్రదర్శనలో మన ముందు లాగుతున్నటువంటి జత 6వ రౌండ్ పూర్తయ్యేసరికి 5 నిమిషాల 56 సెకండ్లు. 6వ రౌండ్లో గ్రామంలో డ్రాలో 8వ నెంబర్ కూడా సిద్ధంగా ఉండాలి.
హాయ్ అన్న, ఎలా అన్నా? Thanks అన్న. యూట్యూబ్లో సార్, టీవీలో అయినా పెట్టుకుంటే పోయినాడేమన్నా. మళ్ళీ రేపు పన్నే ఉంది ఆడ మహిళా కాలువలో పోవాలి పొద్దున్న. ఇంటికి పోయచ్చా? 40. వరదాపల్లి మనకి.
ప్రదర్శనలో మన ముందు లాగుతున్నటువంటి జత 7వ రౌండ్ పూర్తయ్యేసరికి 2100 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేసుకుని 7వ రౌండ్లో మొదటి స్థానానికి ఈ జత 8 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతూ ఉన్నాయి. 7వ రౌండ్లో మొదటి స్థానానికి 8 సెకండ్లు వెనుకంజలో. కేకలు రావాలా? దయచేసి గమనించుకోవాలా, ఈ చీర ఆ చీర బండ ముందు పాయింట్ తగిలిన తర్వాతనే రాడు తీయాలా.
నేను యాంకర్ కాదు, నేను లైవ్ తీసే మంచి. ఇద్దరు యాంకర్లు.
ప్రదర్శనలో మన ముందు లాగుతున్నటువంటి జత 8వ రౌండ్ పూర్తయ్యేసరికి 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 16 సెకండ్లలో పూర్తి చేసుకుని 8వ రౌండ్లో మొదటి స్థానానికి ఈ జత 6 సెకండ్లు వెనకంజలో కొనసాగుతూ ఉన్నాయి.
స్పీడ్ చెప్పాలి.
తనుబొద్ది రవిశంకర్ రెడ్డి గారు ఉప్పవాగులూరు గ్రామం, బల్లికురువ మండలం, బాపట్ల జిల్లా జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతూ ఉన్నాయి.
చెప్పాకు జత హైలైట్. నిదానంగా చెప్తే ఎనుకూరు లెంత్ వస్తుంది. నువ్వు ముందు ఆంగని పోయినా మళ్ళీ ఎనుకూరు రాదు.
సరే సరే,
వాళ్ళు ఎనిమిది అంటే చెప్పావు డ్రాలో 8వ జత అయినటువంటి రేస్ అయితే లాస్ట్
కేకలు రావాలా?
నువ్వేం పోకుండా
అడిగినా మళ్ళీ వెనక్కి వచ్చా.
ఇవి గ్రామీణ క్రీడలు, రైతు సంబరాలు.
నీళ్ళు తేవచ్చు కదా బాటిల్.
ఆడలేవు, అయిపోయింది కానీ క్యాన్లు
బాటిల్ దాంతో ఉంది.
అమ్మాయి 16 కాడ చూడాలనుకుంటే ఇంకా స్టార్ట్ కాలే.
ఎవరిది?
మా ఊరి 4 ఉన్నాయి ప్రసాదాలు.
మీ ఊర్లో ఎవరు పెట్టారు?
9వ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత 9 నిమిషాల 28 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఈ జత 9వ రౌండ్ లో 8 సెకండ్లు వెనకంజలోనే కొనసాగుతూ ఉన్నాయి. కేకలు రావాలా, కేరింతలు రావాలా? ఈ జత చివరికి వెళ్ళిపోతాయి. చివరి సెకండ్ వరకు టీం మొత్తం పనిచేస్తేనే ఆఖరిగా విజయం ఉంటుందండి. అది ఏ స్థానం అనేది. కేకలు రావాలా, కేరింతలు రావాలా?
ఏది?
ఆ సారు 3000 3500 నిలబడుకొని ఇంకా తీయద్దాను ఎవరు అంటే 10,000 ఇచ్చావు ఆ నుంచి కూడా ఈపీ అయితే లేదా నువ్వేమన్నా పందెం పెట్టి ఈ 10,000 నుంచి కూడా.
10వ రౌండ్ పూర్తయ్యేసరికి 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. 10వ రౌండ్లో మొదటి స్థానానికి సమానంగా కొనసాగుతూ ఉన్నాయి.
వస్తుంది అవలా.
10వ రౌండ్లో మొదటి స్థానానికి సమానంగా కొనసాగుతున్నాయి ఈ జత. కేకలు రావాలా, కేరింతలు రావాలా? జత జతకు కాంపిటీషన్ అండి. కేక
పులి బోన్లో ఉన్నప్పుడు బచ్చగాడు కూడా ఆడుకుంటాడు. బయటకు వచ్చి బరిలోకి దిగితే వేట మొదలవుతుంది.
రాత రాసిన ప్రభుత్వం జవాబులు చెప్పు.
అది
11వ రౌండ్ పూర్తయ్యేసరికి 3300 అడుగుల దూరాన్ని వడ్డేమాను మధుసూదన్ రెడ్డి గారు తిప్పిరెడ్డిపల్లి వాస్తవుల జత 12 నిమిషాలలో పూర్తి చేసుకొని 11వ రౌండ్లో మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతూ ఉన్నాయి.
బాగానే పోరాడుతాను, అన్నన్నే కొట్టుకుంటుంది ముళ్ళు.
8వ జత సిద్ధంగా రావాలి, 9వ జత అందుబాటులో ఉండాలి.
అంచనాలు లేకుండా హామీలు ఇస్తున్నావు. అంచనాలు వేయడానికి పోలవరం డ్యామా, పట్టిసీమ తోమా, పిల్ల కాలువ.
12వ రౌండ్ పూర్తయ్యేసరికి 3600 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 24 సెకండ్లలో పూర్తి చేసుకొని ఈ జత 12వ రౌండ్లో మొదటి స్థానానికి 14 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతూ ఉన్నాయి. 14 సెకండ్లు ఈ జత మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నాయి.
డ్రాలో 8వ జతైనటువంటి గుర్రప్ప స్వామి ఆశీస్సులతో ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు జమ్మలమడుగు టౌన్ కడప జిల్లా వారి జత బయలుదేరి రెడీగా కాడి కట్టుకొని ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఆలస్యం చేయకూడదు.
ప్రదర్శనలో మన ముందు లాగుతున్నటువంటి జత 14వ రౌండ్ పూర్తయ్యేసరికి 14 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం 5 నిమిషాలు ఉన్నది. 14వ రౌండ్లో మొదటి స్థానానికి జత 15 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఆహా!
లేదన్నా, నేను మహిళా కాలువ.
అవకాశం ఉన్నది, మరి పోరాటం చేయాలి మరి. 8వ జత వారు కాడి కట్టుకోవాలని త్వరగా లేట్ చేయకూడదు. 9వ జత వారు కూడా సిద్ధంగా రావాలి. జత అయిపోయిన వెంటనే జత అందుబాటులో ఉండాలా. చివరి సమయం వరకు కూడా పొరపాటు చేయకూడదండి, జాగ్రత్తగా తోలుకోండి. చివరి రెండు జతల యజమానులు కూడా ముందుగానే తెలియజేస్తున్న, చీకటి పడిందని పొరపాటు చేస్తే ఇబ్బంది పడతారు. 10 మందిలో మంచి పేరు పెట్టుకొని తిరగాల కానీ చెడ్డ పేరు వచ్చే మళ్ళీ తొలవాటుగా ఎవరమైనా కానీ జాగ్రత్తగా తోలుకోవాలండి.
సమయం 4 నిమిషాలు ఉన్నది. 16 నిమిషాల సమయం పూర్తయినది.
జాగ్రత్తగా తోలుకోవాలంటే పొరపాటు చేయకూడదు, ముందుగానే తెలియజేస్తున్నాము.
14వ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత 16 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి సమానంగా కొనసాగుతూ ఉన్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి, మొదటి స్థానానికి 30 సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి సమానంగా కొనసాగుతూ ఉన్నాయి.
కర్ర తిప్పి కొట్టడం కానీ తోక పట్టడం కానీ పొరపాట్లు చేశామని కొలతలు ఉండవండి. జాగ్రత్తగా తోలుకోవాలి, ముందుగానే తెలియజేస్తున్నాము. జాగ్రత్తగా తోలుకోవాలా. చివరి సమయం చీకటి పడిందని పొరపాటు కూడా చేయకూడదు.
సమయం 3 నిమిషాలు ఉన్నది.
జాగ్రత్తగా. 3 నిమిషాలు ఉన్నది. యేసు యా ఎందుకు అట్లటప్పుడు ఒకసారి అవకాశం ఇస్తారు, మళ్ళా మళ్ళా అవకాశం ఇవ్వరు. జాగ్రత్త, జాగ్రత్తగా తోలుకో, పొరపాటు చేయకూడదు, ముందుగానే తెలియజేస్తున్నాము.
15వ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత 17 నిమిషాల 25 సెకండ్ల పూర్తి చేసుకొని రెండవ స్థానానికి ఈ జత 10 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతూ ఉన్నాయి.
కేకలు రావాలా? 2, 3 స్థానాల్లో కొనసాగాలన్నా రెండు జతలు కొనసాగుతున్నాయి. 17 బార్లు పూర్తి చేసి కాబట్టి సమయం 2 నిమిషాలు ఉన్నది.
జాగ్రత్తగా తోలుకోవాలా.
అవునా? గుండు ఉంది, లేపేది గుండు ఉంది.
ఎప్పుడు ఇప్పుడు పొద్దునంటే నేరు అన్నాడు, పని ఉంది అని అంటే నేరు.
జాగ్రత్తనా నువ్వు పక్కన ఏంది నువ్వే దిగుతున్నా పక్కన.
ఉండడం అయితే ఉంది అని అంటున్నారు, నాకు ఏమో పెట్టలేదే.
వాడు చెప్పలే ఉందిలే ఉండు అంటున్నాడు. సీను ఉన్నాడు కదా, సీనుని ఉండు అనేది.
సమయం
నిమిషం ఉంది,
ఒకే ఒక్క నిమిషం. 16వ రౌండ్ పూర్తయ్యేసరికి 19 నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి.
మాటి కట్టిస్తా.
Midhun Ongole bulls
Facebook
YouTube.
ఏది మిథున్?
Midhun Ongole bulls.
సమయం
30 సెకండ్.
20.
ఈ విభాగానికి 40,000 అండి కేటగిరీ విభాగానికి. సేద్య పెద్దల విభాగానికి 30,000. 150,000 అన్నా.
ఏడో బార్ నుంచి 50 అడుగులు బిట్టు.
వడ్డేమాను మధుసూదన్ రెడ్డి గారు, తిప్పిరెడ్డిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా జత వారి కేటాయించిన సమయం పూర్తయ్యేసరికి 4973 అడుగుల 9 ఇంచుల దూరాన్ని లాగి 5వ స్థానంలో కొనసాగుతూ ఉన్నాయి.
తెలియదన్న, పోతున్నాయో లేదో అడగలేదు. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ జత కూడా రావడం జరిగింది VGVKR bulls కేటగిరీలో.